నా పేరు అంబటి సందీప్, మాది గోపాలరావుపేట, జగిత్యాల జిల్లా. ఇక్కడ అడ్లు పోసి ఇరవై రెండు డేట్ నాడు కోసిన, ఎల్లుండికి నెల రోజులు అవుతుంది పొలం అడ్లు పోసి. ఇక్కడ అధికారులు, బీట్ల అధికారులు ఇవరకు వచ్చి చూసింది లేదు.
నలుగురు పనిచేస్తారు.
జోకుమా అంటే ఇవాళ జోకుతా, రేపు జోకుతా అంటారు. మ్యాచ్ రాచి త్రాడున్నర మ్యాచ్ వచ్చింది, ఇప్పటికి సుధా ఏ అధికారులు పట్టించుకుంటలేరు. బీట్లో నలుగురు పనిచేస్తారు, వాళ్ళు వచ్చి ఇక్కడ వచ్చి చూసింది లేదు.
కాటా రెండు సైడ్లు ఒక పక్క ఉంది,
కాంటా ఒకటేమో అటు సైడ్ అన్నారు, ఒకటి ఇటు అన్నారు. ఈ రోజు లైన్ నాది ముందు జోకుతా అన్నారు, ఇది తప్పించి వేరే కర్రీ జోకుతున్నారు.
రెండు అటు అది వీళ్ళు రాలేదు. కాంటాక్ట్ లొల్లి పెట్టి పక్క జరిగారు, వాళ్ళు ఇంటికాడనే ఉన్నారు.
వీళ్ళు ఇంత గ్యాస్ పోసి అది పోసినా అని ఇప్పటికి ఎవరు వచ్చి అధికారులు ఇక్కడ చూసుకున్నది లేదు.
ఇప్పుడు లైన్ ప్రకారం జోక్తలేరా?
లైన్ జోకుతలేరు, లైన్ జోకుతలేరు, లైన్ ప్రకారం
జోకుతున్నారు సార్, జోకుతున్నారు. ఒక కాంట ఇటు ఒక కాంట అటు అని చెప్పారు.
నువ్వు తేనె నువ్వే
చెప్పి వాళ్ళు ఇంటికాడనే ఉన్నారు, వారు రాలేదు. పని చేసిన నలుగురు రాలే,
లైన్ లైన్ ప్రకారం జోకుతలేరు ఇక్కడ.
అన్ని నువ్వే మాట్లాడు.
నలుగురు రాలే,
లైన్ మొత్తం లేదు.
మీరు
మళ్ళీ మాట్లాడు లోగల్.
నా పేరు అంబటి సందీప్, మాది గోపాలరావుపేట, జగిత్యాల జిల్లా. ఇక్కడ అడ్లు పోసి ఇరవై రెండు డేట్ నాడు కోసిన, ఎల్లుండికి నెల రోజులు అవుతుంది పొలం అడ్లు పోసి. ఇక్కడ అధికారులు, బీట్ల అధికారులు ఇవరకు వచ్చి చూసింది లేదు.
నలుగురు పనిచేస్తారు.
జోకుమా అంటే ఇవాళ జోకుతా, రేపు జోకుతా అంటారు. మ్యాచ్ రాచి త్రాడున్నర మ్యాచ్ వచ్చింది, ఇప్పటికి సుధా ఏ అధికారులు పట్టించుకుంటలేరు. బీట్లో నలుగురు పనిచేస్తారు, వాళ్ళు వచ్చి ఇక్కడ వచ్చి చూసింది లేదు.
కాటా రెండు సైడ్లు ఒక పక్క ఉంది,
కాంటా ఒకటేమో అటు సైడ్ అన్నారు, ఒకటి ఇటు అన్నారు. ఈ రోజు లైన్ నాది ముందు జోకుతా అన్నారు, ఇది తప్పించి వేరే కర్రీ జోకుతున్నారు.
రెండు అటు. అది వీళ్ళు రాలేదు. కాంటాక్ట్ లొల్లి పెట్టి పక్క జరిగారు, వాళ్ళు ఇంటికాడనే ఉన్నారు.
వీళ్ళు ఇంత గ్యాస్ పోసి అది పోసినా అని ఇప్పటికి ఎవరు వచ్చి అధికారులు ఇక్కడ చూసుకున్నది లేదు.
ఇప్పుడు లైన్ ప్రకారం జోక్తలేరా?
లైన్ జోకుతలేరు, లైన్ జోకుతలేరు, లైన్ ప్రకారం
జోకుతున్నారు సార్, జోకుతున్నారు. ఒక కాంట ఇటు ఒక కాంట అటు అని చెప్పారు.
నువ్వు
చెప్పి వాళ్ళు ఇంటికాడనే ఉన్నారు, వారు రాలేదు. పని చేసిన నలుగురు రాలే,
లైన్ లైన్ ప్రకారం జోకుతలేరు ఇక్కడ.
అన్ని నువ్వే మాట్లాడు.
నలుగురు రాలే.
లైన్ మొత్తం లేదు.
మీరు
మళ్ళీ మాట్లాడు లోగల్.